దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: నేను మీకు ఖ్యాతిని మంచి పేరును తెప్పింతును. జెఫన్యా 3వ అధ్యాయం 20వ వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, చెయ్యని తప్పుకి నిందలు పడుతూ, మీరు చేయకపోయినా దాన్ని నువ్వు చేసేవని చెప్పి నిన్ను అవమానించి ఎన్నో బాధలు పడి ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో మీరు ఉన్నట్లయితే దేవుడు మీ అవమానానికి రెట్టింపు ఘనతను అనుగ్రహించబోతూ ఉన్నాడు. దానికి మనకి కావాల్సిందల్లా ఓర్పు, సహనం. నేను చెయ్యని తప్పుకి ఎందుకు శిక్ష అనుభవించాలి? నేను చెయ్యని నేరానికి, నేను అనని దానికి నేను అన్నాను అని చెప్పి నా మీద నింద వేశారు. కానీ దేవుడు ఏం చేస్తున్నాడు? దేవుడు ఖండించాలి కదా అని చెప్పేసి దేవుడి మీద నిందలు వేస్తూ ఉంటారు. కానీ ప్రతిదానికి ఒక సమయం అంటూ ఉంది. ప్రియ సహోదరులారా, ఆనాడు నిజాయితీగా నీతిగా ఉన్నందుకు యోసేపుని తన యజమానురాలు పాపం చేయమని కోరినప్పుడు అతడు పాపం నుండి పారిపోయాడు. తన వస్త్రపు చెంగు ఆమె పట్టుకున్నందున అతని మీద ఆమె నింద వేసింది, నన్ను బలాత్కరించబోయాడు అని. అతన్ని బంధించి చెయ్యని నేరానికి అతని మీదకి 2 సంవత్సరాల జైలు శిక్షను తెప్పించారు. కానీ యోసేపు ఏనాడు కూడా కుమిలిపోలేదు, దిగులు పడలేదు, నాకెందుకు ఇలా జరిగింది అని. ప్రభువారు చూస్తూ ఉన్నారు. ఎక్కడైతే యోసేపు అవమానాన్ని పొందుకున్నాడు, ఎక్కడైతే ఏ దేశంలో అయితే 2 సంవత్సరాల పాటు జైలు శిక్షను అనుభవించాడో అదే దేశానికి దేవుడు అతన్ని ప్రధానమంత్రిని చేసి గొప్ప ఉన్నత స్థానంలో ఉంచాడు. ఈరోజు నీవు కూడా చెయ్యని నేరానికి, చెయ్యని తప్పుకి శిక్షను అనుభవించినట్లయితే తొందరపడి దేవుని దగ్గర నోరు పాడేసుకోకండి. ఆయన అనుగ్రహించే మేలుల కోసం ఓర్పుతో ఎదురు చూడండి. ఓర్పు వలన గొప్ప బహుమానాల్ని మీరు పొందుకుంటారు. సనగడం వలన మీకు వచ్చే ఆశీర్వాదాలు కూడా పోగొట్టుకోవలసి ఉంటుంది. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు కూడా తండ్రి అయిన దేవుడి మీద సణుగుకున్నప్పుడు ప్రభువారు వారిని ద్వేషించాడు. కానీ మనం ఈరోజు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నాం? మనకి వర్తమానం, భూతకాలం, భవిష్యత్ కాలం ఏంటో తెలుస్తూ ఉన్నాయి. ఇశ్రాయేలు ప్రజలు ఏ విధంగా నడుచుకున్నారు, వారు ఎందుకు అలా నడుచుకోవడం వల్ల ఎటువంటి శిక్షణలు పొందుకున్నారు, కానీ ఇప్పుడు ఈ జీవితంలో, ఈ కాలంలో మనం చేయవలసింది ఏంటి అన్న గొప్ప సత్యాల్ని మనం గ్రహించుకున్నాం ఒక బైబిల్ గ్రంథం ద్వారా. ప్రియ సహోదరులారా, శ్రమలు వచ్చినప్పుడు కృంగిపోకుండా మనం ధైర్యంతో ఎదుర్కోవాలి.
నేను ఒంటరిని కాను, నా ప్రభువు నాకు తోడుగా ఉన్నాడు అన్న నమ్మకాన్ని నీవు కలిగి ఉండాలి. నీ మీద నింద వేసినా, నిన్ను అవమానించినా, నిన్ను దొంగగా ముద్రించినా, లేదంటే ఇంకా ఏదైనా చేసినా నీలో సహనం, ఓర్పు అనేది ఉండాలి. నీవు నీ దేవుడి మీద భారం వేసినప్పుడు ఆయన నువ్వు ఊహించిన దానికంటే అత్యధికంగా నిన్ను ఆశీర్వదించి నీ మీదకు వచ్చినటువంటి నిందను తొలగించి ప్రభువారు నిన్ను గొప్ప ఉన్నతమైన స్థానంలో ఉంచగలగడానికి సమర్థుడైన దేవుడు ఆయన. ప్రియ సహోదరులారా, ఈరోజు నుంచి ఒక బలమైన తీర్మానం తీసుకునండి. మీరందరూ కూడా దేవుని పట్ల నిజాయితీగా ఉండండి. విశ్వాసంలోనూ ఆత్మీయతలోనూ అభివృద్ధి చెందులాగన మీ ప్రవర్తనని సరిచేసుకోండి. దేవుని సన్నిధిలో విన్న ప్రతి వాక్యాన్ని మీ హృదయంలో ఫలించలాగన వాటిని గుర్తుపెట్టుకుని జ్ఞాపకం చేసుకొని దానిని ధ్యానించండి. దాని ద్వారా మీరు పాపాన్ని చేయలేరు, పరిశుద్ధంగా జీవించగలరు. మనం పాపం చేయకుండా పాపాన్ని తగ్గించుకొని పవిత్రంగా జీవించడం అలవాటు చేసుకుంటే ఏదో ఒకరోజు నీవు నీతిమంతుడిగా తీర్చబడి పరిశుద్ధమైన జీవితానికి అలవాటు పడగలవు. అటువంటి మహా గొప్ప ధన్యతని ప్రభువారు మీ అందరికీ అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. ఇందులోని సత్యాల ప్రకారం, ఇందులో ఉన్న నీతిని ప్రకారం గైకొనే భాగ్యాన్ని మాకు దయచేయండి. మేము చేసిన అపరాధములు మన్నించండి ప్రభా. ప్రతిరోజు ప్రభా మీ పవిత్రమైన వాగ్దానాల ద్వారా మాతో మాట్లాడుతున్నారు, మమ్మల్ని బలపరుస్తున్నారు, చీకటిలో ఉన్న మమ్మల్ని వెలుగులోనికి రప్పిస్తున్నారు, వెలుగుమయంగా చేసి మా జీవితాలను వెలిగిస్తున్నారు, మాలో ఉన్న భయాన్ని తొలగించి మీ యొక్క ధైర్యాన్ని మాకు అనుగ్రహిస్తున్నారు ప్రభా. అందునిమిత్తం బట్టి మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం ప్రభా. నాతో పాటు ఎంతమంది ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి. ఎటువంటి సమస్యలు, ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి బాధల చేత నలిగిపోతూ ఉన్నారో మీకు తెలిసిన ప్రతి బాధ నుంచి, ప్రతి ఇబ్బంది నుంచి వారిని మీరే తొలగించండి ప్రభా. మీ కృపలో, మీ దయలో వారిని జ్ఞాపకం చేసుకోనండి. మీ రక్షణ పొందుకుని, మీ రక్షణ పాత్ర చేత పట్టుకుని ఉల్లాసంగా, ఉత్సాహంగా మిమ్మల్ని స్తుతించి, మిమ్మల్ని ఆరాధించి, మిమ్మల్ని గనపరుచుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ దయచేయండి. పూర్ణ శాంతి గల వారిగా మీ బిడ్డలను ఆశీర్వదించమని, ఎల్లప్పుడూ నిత్యము మీకు కృతజ్ఞులంటే ధన్యతని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం ప్రభా. యేసయ్య, ప్రతి సమస్య నుంచి కూడా మీ బిడ్డలను విడిపించండి. మీ బిడ్డలందరినీ దీవించమని, మీ ప్రార్థనలు మళ్ళీ తప్పులుంటే క్షమించమని, మీ ప్రార్థనకి ప్రతిఫలాన్ని అనుగ్రహించమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.